Hi friends, Sai Mounika tailors అండి.
అది రాబడి రాదు ఏమంది
బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను.
ఏమందండి కావాలంటే అన్నాడా?
ఫ్రెండ్స్ కటింగ్ అన్నమాట. ఫ్రెండ్స్ కటింగ్ ఆది బ్లౌజ్ పెట్టి కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా కటింగ్ ఈజీగా చేయొచ్చు.
ఎంత ఈ ముక్క?
కటింగ్ వస్తే బ్యాక్ పార్ట్ అయితే తీస్తున్నా.
కాలువ పని చేసే వాళ్ళకి
మొన్న చూసా ఏసీ దగ్గర.
ఏ దివ్య ఎక్కడికి వెళ్ళింది?
ఏమోనండి వచ్చింది.
ఉమ్.
నేను ఆవిడ దగ్గరికి వెళ్ళింది.
షార్ట్ హ్యాండ్స్ అన్నమాట ఇది. ముందు హ్యాండ్స్ తీసుకుందాం.
డబ్బులు అవ్వట్లేదు నాకు, అనవసరంగా లారీ కట్టిన.
ఫోన్ చెప్పారా?
ఇచ్చి
వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబర్ చేయండి. మీకేం డౌట్స్ ఉంటే అడగండి, చెప్తా. నాకు వెయ్యి మీ నాకు వెయ్యి దాటిన తర్వాత నేను అప్పుడు క్లాసులు చెప్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు ఈ నెల రెండు నెలల నుంచి కొంచెం మ్యారేజ్ బ్లౌజ్ బిజీగా ఉంటాం కదండి, అందుకే అలా వీడియో సింపుల్గా తీసి పెడుతున్నాను అనమాట.
నాకు పడ్డాయా? కొంచెం పెద్దలు పెడతారు.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను.
క్రాస్ పెడితే కొంచెం ఒక పెద్ద
మెడ పెంచమంటున్నావా, నడుము పెంచమంటున్నావా, బాడీ పెంచమంటున్నావా?
ఫ్రంట్ అనమాట, ఫ్రంట్స్ కట్టు
కింద దీని మీద కొంచెం క్రాస్ పెడితే కొంచెం
ఫ్రంట్ ఓపెన్ వస్తుంది అనమాట. ఇది
అలా పెడితే
ఫ్రంట్ వేస్తున్నాను.
ఇది వెనకమాల పొడిగేస్తున్నా కొద్దిగా బాడీ బాడీ పొడిగేస్తున్నాను, క్రాస్ పెట్టి
కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కటింగ్ చేయొచ్చు అనమాట.
పర్లేదు కదా నీకు?
తీస్తున్నావు అసలు పార్ట్ అది ముందు నేను బ్యాక్ పార్ట్ టేప్ టేప్ ఇచ్చావు నాకు.
కొలతలు బ్లౌజ్ టేప్ కొలతలు ఉంటే కొలత బ్లౌజులు ఉంటే ఆది బ్లౌజ్ ఉంటుంది. మీకు ఏ రకంగా కావాలని నేను కటింగ్ చేసి చూపిస్తాను.
ఏంటిది?
చాలా ఈజీగా బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని
పలకమేడేనా?
ఫోర్ పెట్టుకోవాలి.
బాగా
డ్రాయింగ్ ఫోర్ అయితే పెట్టేసుకున్నాం. మనం ఫ్రంట్ కొలుసుకోవాలి. ఫ్రంట్ కొలుసుకున్నాం. ఆది బ్లౌజ్ పెట్టుకుని ఫ్రంట్ కొలుసుకుని కింద ఫ్రంట్ డౌన్ అయితే తీసుకోవాలి. డ్రాయింగ్ అయితే గీసుకున్నాం.
మీకే మాకు బాగానే ఉంది.
సోలరు సంఖ మనం సెవెన్ పెట్టుకుని సంఖ ఎంత వస్తుందో చూసుకుని దాన్ని బట్టి
మేము కాకపోతే తెరవని తోకలాగా ఇచ్చింది. మాకు ఆమె ఈ రూమ్ అంత ఇచ్చింది.
అంత సినిమా లేదు.
డ్రాయింగ్ మనం గీసుకోవాలి.
సత్యం పొడుగు కాదు,
అందరికి కొలత ఒకటే.
అక్కడికి సెవెన్ పెట్టుకోవాలి.
మాకు ఎడల్పు ఎక్కువ.
సెవెన్
మీకు
చాలా లేదు
పెట్టుకుని సంఖ పైకి సెవెన్ పెట్టుకుని
మీకు అమ్మ తోకలాగా ఇచ్చింది.
మా
మాకు అమితది ఈ పొడవ ఎక్కువ, ఈ పొడవ ఎక్కువ, ఈ పొడవ ఎక్కువే.
డ్రాయింగ్ అయితే క్రాస్ అయితే ఎలా గీసుకుంటే
మీకు జనం ఎక్కువ, మేము జనం తక్కువ.
జనం ఎక్కువ, జనం తక్కువ.
సరిపోతుంది.
మాకు జనం తక్కువ.
మీకు జనం ఎంతమంది?
పద్దెనిమిది మంది.
మరి మీ మీద ఒక మంచి ఒక మనిషి ఎగస్తా.
అంతే అండి, చాలా ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు.
మరి ఒక గది మీద ఇష్టం.
దానికి అది అంత లెక్క. ఓలమ్మో, బెడ్ల బెడ్ల మోసినా కానీ పని అవసరదే.
పన్నెండు
అచ్చని పక్కన అసలు ఉండకూడదండి.
చంపేద్ద చంప.
కాదు, గిన్నెలకి ఇచ్చేసి తెలుసా, నాకు నా చిరాకు వచ్చేసింది.
ఇప్పుడు నా నెత్తి మీద అర్థమైంది.
సైడ్ ముక్క క్రాస్ చేసుకోవాలి,
ఆడిదిరిగోసారి నాకు ఎలాగుంటే
నాకు ఎట్టగా పోయి
ఎక్కడ నీట్గా కట్ చేసుకోవాలన్నమాట.
ఆ గిన్నె ఎలా పోతారు చెప్పోసారి అంత లావు.
ఎప్పుడు సైడ్ ముక్క మాత్రం చాలా క్రాస్ చేసుకోవాలి.
ఎవరు?
ఒక ఉందండి బాబు. మళ్ళీ ఎలాగా ఎలుగుతురుగా ఇలా పాడమే మీద వెళ్ళిపోవాలి.
క్రాస్ అయితే వేస్తున్నా.
కరెంట్ వేసింది, కరెంట్ వీడియో చేసి లేవు.
ఆ ముక్క మనం వేసుకుని బ్యాక్ పార్ట్ పెట్టుకుని కరెక్ట్గా మనం వేసుకుని డ్రాయింగ్ అయితే గీసుకుని
కరెంట్ వచ్చింది చెప్పండి. అచ్చని పక్కన ఒకటి మా పక్కన చూసావా?
రేపు పొద్దున్నే వచ్చాను గారు పక్కన పక్కన.
ఏ మర్చిపోయి చింటూ వచ్చాడా?
క్రాస్ చేసుకోవాలన్నమాట.
కనిపించలేదండి, వచ్చారు.
ఇవాళ వచ్చేస్తానన్నాడండి.
క్రాస్ ఎటు వస్తుంది చూసుకుని మనం జాగ్రత్తగా.
ఆ?
ఈరోజు స్కూల్కి వెళ్ళకూడదండి, వెళ్ళరు సోమవారం వెళ్తారు.
ఇవాళకి వచ్చేస్తానన్నాడు.
ముక్క తక్కువ ఉంది, సరిపోలేదన్నమాట. ఇది సైజ్ వచ్చి పెద్ద సైజ్ అనమాట.
పది
ఇవాళ వచ్చేస్తానన్నాడండి.
లూజ్ వచ్చి ఫార్టీ ఎయిట్ అనమాట ఇది బ్లౌజ్. అందుకే కొంచెం ముక్క కష్టంగా ఉంది సైడ్ ముక్క. బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఆ ఫ్రంట్ ముక్క పెట్టుకుని చాలా ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
సోమన్నాడు సుగుండ్ర ఆవిడ చూడు, ఆ పంటలో పట్టింది. నిన్న మొన్న రాలేదని ఇందులో దూరేసింది.
సుగుండ్రావు అలా ఆవిడ ఏ పంటలో
ఏం మరి మీ పంటయా?
మీకు ఏమైనా అర్థం
మా మంటలో
ఏమోనమ్మా, ఏ పంటల్లోనో నాకు తెలదు కానీ అందులో పట్టింది, ఇందులో ఎగేసుకుంటూ వచ్చేసింది.
కావట్లేదంటే కామెంట్ బాక్స్లో అడగండి, చెప్తాను. అంతే, ఫ్రంట్ చాలా ఈజీగా తీసేసుకుంటే
రేపు మా పంటలో చూడు విచిత్రంగా ఏ రంగం
అంతే.
ఓ డబ్బులు పడ్డీలే, మళ్ళీ ఎగరేసుకుంటూ వచ్చేస్తారు చూడు మానేసిన వాళ్ళందరూ.
రెండు అన్ని కరెక్ట్గా వచ్చినాయి లేదో, హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి.
చేసుకోవాలి మధ్యగా రెండు
ఆ జాకెట్ వేసేస్తావు గణపతి?
వేస్తున్నానండి. ఇగో ఈ అమ్మాయికి జాకెట్ కటింగ్ చేసి
ఫ్రంట్ పార్ట్ వేసుకుని అన్నీ కరెక్ట్గా వచ్చినాయో లేదో
లైనింగ్ నువ్వు తీసేసుకోవే. ఇది నేను తీసేసాను కదా, నేను ముక్కలు తీసుకో. చేతులు మెడ ముక్కింది, మెడ ముక్కు పోయిందంటే సావలేదు.
టైం ఇలా గడిచిపోతుంది.
ఇదా మేడం ఒక్క
పదకొండున్నర అయిపోయింది.
అక్క మరి ఇప్పుడు
లైనింగ్ పాలిష్ వేసేయమంటావా?
ఏంటిది ఎదరా అది?
పాలిష్ చేసానా?
ఎదురా
రేపు నుంచి వర్షాకాలం కదా అసలు.
కొంచెం ఎక్స్ట్రా ఏమైనా ఉంటే నీట్గా బ్లౌజ్ సంక ఫ్రంట్ కొంచెం డౌన్ తీసుకోవాలి.
ఇవి క్రాసులు, ఇవి మిగతా ముక్కలు దోస
అంతే. కొంచెం హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే సైడ్ ముక్క అది క్రాస్ ముక్క
చేతులు. ఇప్పుడు నువ్వు
ప్యాంట్ బాడీ కాటన్.
వేసుకోవాలన్నమాట, లేకపోతే ఫ్రంట్ పట్టేస్తుంది, ఫ్రీగా ఉండదు.
తీసేసుకుంటావా? కటింగ్ రాదు.
ఇంక ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి.
ఏది ఓ దీన్నట్టు నువ్వు సాగు చేస్తున్నావు.
వచ్చిన వాళ్ళు ఎలాగే ఉంటారు. రాఘవ
అంతే అండి వీడియో.
నిజమే ఎక్కుతుంది దీనికి.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
పసుపు రాస్తారు కదా మేడం పసుపు
పసుపు రాస్తే ఎప్పుడన్నా మొహానికి?
అలాగే చక్కగా నేర్చుకోండి.
అంటే దేవుని నమ్ముకుని పసుపు కూడా రాసుకోరా ఏంటి?
ఏంటది?
మీకు ఒకసారి క్లారిటీగా చూపిస్తాను నేను.
ఈ తాడుకు రాస్తానండి మేడం, మొఖానికి అయితే రాయి. మొఖానికి రాస్తే మొఖం ఏదోలా కనబడుతుంది రాసుకో.
ఇప్పుడు ఎక్కువ ఏంటంటే బ్లౌజులు మ్యారేజ్ సీజన్ కదండి, కొంచెం ఖాళీ ఉంటుంది అనమాట.
ఏముంది?
శుక్రవారం కాళ్ళకి కట్ట పసుపు రాసుకోమండి ఆడవాళ్ళు.
ఏముంది?
మీకు చూపిస్తాను అనమాట. నా ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి ప్లీజ్ అండి.
దారాలు అక్క పసుపు లాగా కనపడుతుంది కానీ పసుపు రాసిందంటే అక్కడ కాదు కాదు, ఎవరన్నా
అయ్యో ఏ
ఇప్పుడు లైనింగ్ కటింగ్ చేస్తున్నాం కదా,
ఎవరన్నా పెళ్లి కూతురు చేత కేకేసారేమో అనుకుంటున్నాను నేను. కడుపు మీద అనుకుంటున్నాను.
దారాలు.
పసుపులా కనిపించింది వెలగలగా మెలిపాక అప్పుడు దారాలు పోతున్నాయి.
మీకు చూపిస్తున్నాను పార్ట్లు ఎలా వస్తాయో.
ఎవరైనా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు చేస్తుంటే బొట్ట మీద ఒకటే రాస్తారు, మొత్తం కాలంతా రాయింది.
మెయిన్ పార్ట్ మీద వేసి చూపిస్తున్నాను.
ఫ్యాషనా ఫ్యాషనా అంటున్నాను.
ఫ్యాషన్ ఏం కాదండి, కాలు
ఫ్యాషన్ అండి మా అక్కకి.
నేనైతే మిషన్ మీద చేస్తాను,
వేడెక్కువైపోయి ఇంకా పగిలిపోతాయని బొట్ట
నాకు ఫస్ట్ నుంచి
పసుపు
మీద ఒకటి
అలవాటు.
రాస్తే కాళ్ళు పగుళ్ళు తగ్గుతాయి.
కాళ్ళు ఎక్కువ పగుళ్ళు
ముక్కలక్క
నేను ఈ ఫీల్డ్లో ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఎక్కువైపోయి
పిల్లలాగా అక్కది
కాళ్ళు పగుళ్ళు ఎక్కువ అవుతాయని బొట్ట మీద ఒకటే రాస్తారు.
తీసా మొత్తం వీడియో అంత తీసావా?
తప్పని పరిస్థితులు అయితే మాత్రం పాలంతా రాసేస్తాను.
హ్యాండ్స్ కరెక్ట్గా వచ్చేస్తుందా?
మా ఆయన ఉంటే మా ఆయన లేకపోయాడు అనుకో బొట్ట మీద ఒకటే రాస్తాను.
Thank you మరి వాచింగ్.
ఏ మా
నా ఛానల్ సబ్స్క్రైబర్ చేయండి ప్లీజ్, సపోర్ట్ మీ.